మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో జీసస్ కాలింగ్ మినిస్ట్రీ మహిమ గల సంఘం తరపున మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వందనాలండి. బాగున్నారా? బాగున్నారమ్మా? బైబిల్ స్టడీకి వచ్చినందుకు ఎలా ఉండాలి వాక్యము? ఉన్నారా మీరంతా? ఉన్నారా? ఉంటే ఏం చేయాలి మీరు? హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఈరోజు బైబిల్ స్టడీకి మీరందరూ కూడా వచ్చారు, చాలా సంతోషం. చాలా చక్కగా అమూల్యమైన మాటలు, కొన్ని విషయాలు మీరు వినాలని మనవి చేస్తూ ఉన్నాను. ఈ మాటలు మీకు ఎక్కడా వినిపింపవు, ఏ కాలేజీలో చెప్పరు, ఏ యూనివర్సిటీలో కూడా మీకు వినిపించబడవు. కానీ చక్కగా దేవుని సన్నిధిలో మీరందరూ వచ్చారు. ఈ మూల ప్రాంతంలో కూడా దేవుని సేవ, దేవుని పనుల్లో, దేవుని మాటలు మీరు వింటూ ఉన్నారంటే చాలా సంతోషకరమైన ఈ మాటలు. ఎవరికి లేని ధన్యత, ఎవరికి లేని కృప మీకు అందరికీ దేవుడు ఇచ్చి ఉన్నాడు. కొన్ని విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాలని ఆశపడుతూ ఈ బైబిల్ స్టడీకి వచ్చిన వారందరూ కూడా జాగ్రత్తగా మీరు నీటికి వినాలని, చక్కగా మీరు అర్థం చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాం. సువార్తలు ఎలా ప్రకటించాలి అనే అంశాన్ని బట్టి ఈరోజు మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. చాలా చక్కటి మాటలు ఈ 66 పుస్తకాల్లో, ఈ పరిశుద్ధ గ్రంథములో కొన్ని విషయాలు కొంత అచ్చట కొంత ఇచ్చట నా మనసును ఉంచానని దేవుడు చెప్పాడు. కాబట్టి మనం పరిశీలిద్దాం, పరిశోధన చేద్దాం, మెదడుకు పదును పెడదాం, దేవుని అలా ఉన్నాయా లేదా లేఖనాలు పరిశీలిద్దాం, లేఖనాలు చూసుకుందాం. చూడండి, మార్కు సువార్త కొత్త గ్రంథంలో ఉంది. చూడండి, మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనం. మరొకసారి చెప్తున్నానండి, మార్కు
16వ అధ్యాయం.
16వ అధ్యాయము
15వ వచనం.
16వ అధ్యాయము 16వ వచనం.
నమ్మి బాప్తిసం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
హల్లెలూయా.
దేవుని మహిమ కలుగును గాక.
మరొకసారి చదువునానా.
నమ్మి బాప్తిసం
నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును.
పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
దేవుని మహిమ కలుగును గాక.
ఏమంటున్నాడు ఇక్కడ మార్కు గారు? ఏమో చెప్తున్నాడు ఇక్కడ,
నమ్మి బాప్తిసం
నమ్మి
నమ్మి
పొందినవాడు
బాప్తిసం పొందినవాడు.
బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును.
రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
హల్లెలూయా.
దేవుని మహిమ కలుగును
దేవునికి మహిమ
అందుకే దేవుడు చెప్తూ ఉన్నాడు, అందరు సర్వలోకానికి మీరు వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మిన వారు రక్షణ పొందుదురు, నమ్మలేని వారికి
గాక.
శిక్ష విధింపబడును.
శిక్ష విధించబడును. ఒక్కరు కూడా నశించిపోకూడదని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు.
ఒక ఆత్మ కూడా నశించిపోకూడదు, ఎవరు కూడా అనవసరంగా జీవించకూడదని చెప్పి దేవుడు ఎంతగానో శిష్యుల దగ్గర, 12 మంది శిష్యుల దగ్గర ఆయన అన్ని నేర్పిస్తూ యేసుక్రీస్తు ప్రభు శిష్యులకు నేర్పిస్తూ వస్తూ ఉన్నాడు. సువార్త మీరు ఎలా ప్రకటించాలి, సువార్త ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత ఎలా మీరు బోధించాలి, వాళ్ళకి అర్థమయ్యే రీతిలో మీరు చెప్పాలని యేసుక్రీస్తు ప్రభు బిడ్డలకు చెప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడను, నమ్మలేని వానికి శిక్ష విధింపబడను.
పొందినవాడు రక్షింపబడను, విధింపబడను.
ఈ మాట ఎంత మాట అంటే సర్వ సృష్టికి సువార్తను ప్రకటించే వ్యక్తులై ఉండాలని లేఖనాలు సెలవిస్తున్నాయి. సువార్త ప్రకటిస్తే అంత ప్రాముఖ్యం ఉన్నదా? ఒక పాపి మారడం అంత ప్రాముఖ్యమైనదా అంటే ఎస్ అండి. దేవునికి ఒక ఆత్మ మారితే, నమ్మి బాప్తిసం తీసుకుంటే, దేవుని దగ్గరికి వస్తే, ఆయన కవచంలోనికి వస్తే, ఆయన సన్నిధికి వస్తే, ఆయన కృపలోకి వస్తే, ఆయన జ్ఞానంలోకి వస్తే, ఆయన మొట్టమొదటిగా ఎవరు సంతోషిస్తారంట? దేవుడు పెద్ద డిన్నర్ చేసుకుంటాడట పరలోకంలో. పాపి మారడం చాలా ప్రాముఖ్యమైనది. నీ సువార్త ప్రకటించినప్పుడు నీకు ఫలితాలు అక్కడ దేవుడు సమకూరుస్తూ ఉంటాడు. సహోదరి సహోదరుడా, ఇది సువార్తను సర్వలోకానికి వెళ్ళండి, సువార్తను ప్రకటించడి. వాళ్ళు నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడను, నమ్మలేని వాడు శిక్ష విధించబడను. ఆ రెండో మాటలోకి మనం వెళ్దాం. మొదటి కొరింథీ చూడండి, అక్కడే పక్కలో ఉంది చూడండి. మొదటి కొరింథీ 9వ అధ్యాయం 16వ వచనం.
నేను సువార్తను ప్రకటించుచున్నాను,
నేను సువార్తను ప్రకటించుచున్నాను,
నాకు అతిశయ కారణము లేదు,
నాకు అతిశయ కారణము లేదు.
సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది.
సువార్తను హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఎవరి మీద మోపబడి ఉంది? అపోస్తులైన పౌలు మీద భారము మోపబడి ఉంది. బాధ్యతనిచ్చాడు దేవుడు. యేసుక్రీస్తు ప్రభు బాధ్యతను అప్పగిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు బాధ్యతను అప్పగిస్తూ ఈ భారతదేశానికి ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా, ఒక భారం మోసుకున్న వ్యక్తిగా యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాటలు విని ఆ సువార్త ప్రకటించే విషయంలో ఎవరు వచ్చారండి భారతదేశానికి?
తోమా గారు.
తోమ వచ్చాడు. ఈరోజు భారతదేశంలోనే ఈరోజు ఈ 3వ తారీఖున ఏం చేసుకున్నారు? క్రైస్తవులు దినోత్సవము. యేసుక్రీస్తు ప్రభు తోమని లోకానికి పంపించినట్టుగా భారతదేశానికి వచ్చిన తర్వాత ఆయన సువార్త ప్రకటించడానికి వచ్చినప్పుడు ఆయన బాధ్యత కలిగిన వ్యక్తిగా, భారం మోసిన వ్యక్తిగా ఆయన సువార్తలోకి వచ్చినప్పుడు అక్కడ మనకు ఎక్కడ కట్టాడంట మొట్టమొదటిది సంఘము?
కేరళ.
కేరళలోను కట్టాడు ఆయన సంఘము. తోమ భారతదేశానికి వచ్చాడు. ఈరోజు క్రైస్తవ దిన ఉత్సవము,
దినోత్సవం.
భారతీయ
భారతీయ
క్రైస్తవ
క్రైస్తవ దినోత్సవం తెలుసా? ఈరోజు మన తోమగారు ఈరోజు వచ్చిన రోజు, సువార్త ప్రకటించిన రోజు. అందుకే ఈరోజు తోమగారు వచ్చారు కాబట్టి అందుకే ఈ సువార్త, ఈ మాటలే, ఈ అంశాన్ని బట్టి మీతో నేను మాట్లాడుతున్నాను ఈరోజు. హల్లెలూయా. ఇక్కడ ఎవరున్నారు? అపోస్తులైన పౌలు గారు ఏమంటున్నాడు ఇక్కడ? చదువునాన్న 16వ వచనం మరొకసారి.
నేను
నేడు సువార్త
నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణము లేదు.
సువార్తను, నాకు అతిశయ కారణం లేదు. సువార్తను ప్రకటింపవలసిన
సువార్తను ప్రకటించవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది.
భారము నా మీద మోపబడి ఉన్నది.
హల్లెలూయా.
దేవుని మహిమ కలుగును.
ఎవరి మీద మోపబడి ఉందంట? ఆ పౌలు గారి మీద మోపబడి ఉంది.
పౌలు గారి మీద. అయ్యో,
ఇక్కడ తోమ గారు మోపబడి ఉంది. ఏమండి? ఎస్ are no?
Yes,
ఒకసారి క్లాస్ కొడదామా దేవునికి మహిమకరంగా గట్టిగా. హల్లెలూయా.
దేవుని మహిమ కలుగును.
ఎంత చక్కటి మాట అండి. నేను ఆయన చూడండి ఎంత చక్కటి మాట అంట. ఆయన మీద భారము మోపబడి ఉన్నది.
మోపబడి ఉన్నది.
అయ్యో, నేను సువార్తను ప్రకటింపగా పోయిన యెడల నాకు శ్రమ.
నేను సువార్తను ప్రకటింపకపోయిన యెడల నాకు శ్రమ.
సువార్త ప్రకటించలేదనుకో, నశించిపోయే ఆత్మనికి చెప్పలేదనుకో, దేవుని మాటను తిరస్కరించాననుకో, దేవునికి విరుద్ధంగా నేను బ్రతికేవాణ్ణి అయిపోతాను. నాకు శ్రమలు వస్తాయి, నాకు బాధలు వస్తాయి, నాకు హింసలు వస్తాయి. ఒక్కరోజు సువార్త నేను ప్రకటించలేకపోతే నాకు శ్రమ, శ్రమ, శ్రమ. ఓ క్రైస్తవుడా, ఓ క్రైస్తవురాలా, చక్కటి మాటలు అపోస్తులైన పౌలు పెద్ద ఆయన ద్వారా మనము వింటూ ఉన్నాం. ఎంత చక్కటి మాటలు అపోస్తుల ద్వారా మనం వింటూ ఉన్నాం ఈ సమయంలో.
నీ మీద కూడా భారం మోపి ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన నేను పోలి నన్ను పోలి మీరు నడుచుకొనుడి, నేను వచ్చేంత వరకు దీనిని మీరు చెయ్యండి. ఆయన ఒక మాదిరి ఉంచిపోయాడు యేసుక్రీస్తు ప్రభు. ఆయనలాగా మనం జీవించాలి, ఆయనలాగా ఫాలో కావాలి, ఆయనలాగా మేము మోక్ష మార్గాన్ని పొందుకునే వ్యక్తులై ఉండాలి. సహోదరి సహోదరుడా, ఏదో వచ్చానని విన్నానని విన్నది వదిలిపెట్టది కాదు, కానీ ఈ నీవు విన్న వాక్యాన్ని హృదయంలో దాచుకొని భద్రపరుచుకొని ఈ మెదడుకు పొదును పెట్టే వ్యక్తులై ఉండాలి. ఆ పరిశీలన చేసే వ్యక్తులై ఉండాలి, పరిశోధనలు చేసే వ్యక్తులై ఉన్నాయి. బైబిల్లో ఉన్నాయా లేదా ఆ పరిశీలించే వ్యక్తులుగా తయారు కావాలనేదే దేవుని ఉద్దేశము సహోదరి సహోదరుడు. అందుకే దేవుడు అపోస్తులైన పౌలు గారితో చాలా చక్కటి మాట, అయ్యో నన్ను సువార్తను ప్రకటించలేకపోతే నాకు శ్రమ వస్తుంది.
నాకు శ్రమ.
ఆయనకు బాధ్యత కలిగిన వ్యక్తిగా, భారం కలిగిన వ్యక్తిగా. ఎంత చక్కటి మాట అండి. భారము ప్రకటించి మన పౌలు గారి ద్వారా చూస్తూ ఉన్నాం. మరొక మాట చూద్దాం, రోమీయులకు రండి. రోమా 15వ అధ్యాయం అక్కడ చూద్దాం. మరి ఒకసారి పౌలు గారి దగ్గరికి వద్దాం మనము. అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 19వ వచనం.
ఎలాగనగా అన్యజనులు విధేయులగునట్లు వాక్యము చేతను క్రియ చేతను గురుతుల బలము చేతను మహత్కార్యములను బలము చేతను పరిశుద్ధాత్మ బలము చేతను క్రీస్తు నా ద్వారా చేయించిన వాటిని గూర్చియే గాని మరి దేని గూర్చి మాట్లాడ తెగింపను.
ఎలాగనగా అన్యజనులు విధేయులగునట్లు వాక్యము చేతను క్రియా చేతను
కాబట్టి యెరూషలేము మొదలుకొని చుట్టుపక్కలున్న ప్రదేశములందు ఇల్లిరికకు ప్రాంతం వరకు క్రీస్తు సువార్తను పూర్ణముగా ప్రకటించి ఉన్నాను.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును.
ఏమంటున్నా? క్రీస్తు సువార్తను పూర్ణముగా ప్రకటించు నిమిత్తము.
సువార్తను పూర్ణముగా ప్రకటించి ఉన్నాను.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఎంతంట? ఎలా అంట?
క్రీస్తు పూర్ణముగా
పూర్ణము. పూర్ణం అంటే సంపూర్ణం అని కూడా అనవచ్చు మనము. అవునండి, క్రీస్తు సువార్తను సంపూర్ణంగా ప్రకటించుచున్నాను, ప్రకటించుచున్నాను. సంపూర్ణంగా ప్రకటించాడంట ఆయన. సంపూర్ణంగా దేవునికి ఇష్టంగా ఎన్ని శ్రమలు, ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా అవన్నీ కూడా వెనక్కి తోసివేశాడంట ఆయన.
నా మీద భారం మోపి ఉన్నాడు, బాధ్యతలు కలిగిన వ్యక్తినై నేను ఉండాలి, అనేక మందికి మాదిరిగా నేను ఉండాలి. అందుకొరకే అపోస్తులైన పౌలు గారు చెప్తూ ఉన్నాడు, నన్ను పోలి మీరు నడుచుకొనుడి.
నడుచుకోవాలి.
చూసావు ఎంత చక్కటి మాట. ఆయనకు బాధ్యత ఉంది కాబట్టి, భారం ఉంచాడు కాబట్టి, ఆ బాధ్యతను కలిగిన వ్యక్తి నమ్మకవంతంగా ఉంటూ ఆయన క్రీస్తు సువార్త అంట సంపూర్ణంగా ప్రకటించుచున్నాను. అయితే మరి ఒకని 20వ వచనం,
నేనైతే మరి ఒకని పునాది
నేనైతే మరి ఒక
మీద కట్టకుండు నిమిత్తము ఆయనను గూర్చిన సమాచారం ఎవరికి తెలియజేయబడలేదో వారు చూతురనియు వినని వారు గ్రహింతురనియు రాయబడిన ప్రకారము క్రీస్తు నామమెరుగని చోట్లను సువార్తను ప్రకటింపవలనని మిక్కిలి ఆశ గలవాడనై ఉండి
ఆయన గూర్చిన సమాచారము వారికి తెలియజేయబడలేదు, వారు చూతురనియు వినని వారు గ్రహింతురనియు రాయబడి ఉన్న ప్రకారమును క్రీస్తు నామం ఎరగని చోట్లను సువార్తను ప్రకటింపవలెనని మిక్కిలి ఆశ కలిగిన వాడనై ఉండి అలాగును ప్రకటించి తిని.
అలాగన ప్రకటించి
హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును. దేవునికి మహిమ కలుగును.
ఎంత చక్కటి మాట చూసావా? ఎక్కడంట? సువార్త లేని చోట, సువార్త లేని చోట, మందిరాలు లేని చోట, క్రైస్తవులు లేని చోట తెలియని వాళ్ళకి తెలియజేయడం బాధ్యత కలిగిన వ్యక్తిలా పౌలుగా చూస్తూ ఉన్నాం. సహోదరి సహోదరుడా, ఎంత చక్కటి మాట. రాయబడి ఉన్న ప్రకారమును క్రీస్తు నామమును ఎరిగిన చోటులో నామమెరగని అంటే తెలియని వారికి నామమే తెలీదు, క్రీస్తు నామమే తెలియదు ప్రజలకి, యేసుక్రీస్తు ప్రభు గురించే తెలియదు, లోక రక్షకుని గురించి తెలియదు.
నామమెరుగని చోట
అలాంటి వారి దగ్గరికి వెళ్ళి ఏం చేశాడు నాయన?
సువార్తలు ప్రకటించాలి.
సువార్తను ప్రకటించవలెనని మిక్కిలి ఆశ గలవాడినై ఉండి అలాగనే ప్రకటించితిని.
మిక్కిలి ఆశ గలవాడనై ఉండి ప్రకటించింది.
ఈ పనికి మళ్ళిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇప్పుడు, అవునా కదా? చర్చిలు ఉన్న చోట చర్చిలకి వెళ్ళి సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. మందిరాలు ఉన్న చోట వెళ్ళి మందిరాల దగ్గర సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. అది ఇష్టమైన పనినా? తెలియని వాళ్ళకి తెలియజేయి, నశించిపోయే ఆత్మను వెతికి రక్షించు, ఆయన నామం ఎరగలేని వారి దగ్గరికి వెళ్ళి సువార్త ప్రకటించమని అపోస్తులైన పౌలు మీద బాధ్యత కలిగిన వ్యక్తిగా ఆయనకు భారాన్ని మోపినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన చెప్పబడిన మాటలు మనం కూడా విని గ్రహించి దేవుడు చెప్పిన మాటలు మనం కూడా బాధ్యత కలిగిన వ్యక్తులుగా ఉండి మనం ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ సువార్త ప్రకటించాలి, అని విషయాలు నీవు బాగుగా నీవు తెలుసుకున్న వ్యక్తిగా ఉండాలని దేవుడు లేఖనాల ద్వారా ఈరోజు మనతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, ఎంత చక్కటి మాటలు సంపూర్ణంగా ప్రకటించాలి. అక్కడ చూద్దాం చూడండి, ఎఫెసీకి రండి, అక్కడే పక్కలో చూడు, 6వ అధ్యాయం 19వ వచనం.
మరియు నేను దేని నిమిత్తము రాయబారినై
మరియు నేను దేని నిమిత్తము రాయబారినై
సంకెళ్లలో ఉన్నానో ఆ సువార్త మర్మమును ధైర్యముగా తెలియజేయుటకు నేను మాటలాడ నోరు తెరిచినప్పుడు.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును.
ఎక్కడున్నాడంట ఆయన?
సంకెళ్లలో ఉన్నాను.
సంకెళ్ళలో ఉన్నాడంటే ఎక్కడున్నాడంట ఆయన? సరసాల్లో ఉన్నట్టు. అవునా? ఏం చేస్తున్నాడు ఆయన?
ఆ సువార్త మర్మమును
ఆ సువార్త మర్మమును ధైర్యముగా తెలియజేయుటకు నేను మాట్లాడు నోరు తెరిచినప్పుడు.
ధైర్యముగా తెలియజేయుటకు మాట్లాడ నోరు తెరిచినప్పుడు.
ఏమంట? నోరు తెరిచాడంట ఆయన. ఎక్కడున్నాడు ఆయన? సరసాల్లో ఉన్నాడు, ఖైదీగా ఉన్నాడు, బంధించారు. అయినా కూడా ఆయన సువార్తను ప్రకటించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ సువార్త మర్మములను ధైర్యముగా తెలియచేయుటకు నేను మాట్లాడు నోరు తెరిచినప్పుడు.
మాట్లాడ నేను మాట్లాడ నోరు తెరిచినప్పుడు.
చూసావా? నోరు తెరిచాడట మాట్లాడడానికి, సువార్త ప్రకటించడానికి, దేవుని కొరకు ఆ మాటలు సువార్తను ప్రకటించాలి అని చెప్పి ఆ మాటలును, చాలా చక్కటి మాటలు మీరు వింటూ ఉన్నారు సహోదరి సహోదరుడా. ఇక్కడ కూడా మనకు ఎంత చక్కటి మాట పౌలు గారితో మనం వింటూ ఉన్నాం. పౌలు గారు కూడా మరి ఎఫెసీయులకు రాసిన పత్రికలోనే మనం ఇప్పుడు చదువుకున్న వాక్యం సహోదరి సహోదరుడా. ఇక్కడ కూడా మన పౌలు గారి ద్వారానే తెలుసుకుంటూ ఉన్నాం. ఆయన బందీగా ఖైదీగా ఉన్నప్పటికీ కూడా ఆయన నోరు తెరిచి సువార్తను ప్రకటించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం సహోదరి సహోదరుడా. ఎంత చక్కటి మాట. మరొక మాట చూద్దాం. మత్తయి సువార్తకు రండి. మత్తయి సువార్త 24వ అధ్యాయం 14వ వచనం.
మరియు ఈ రాజ్య సువార్త
మరియు ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్షాత్తమై లోకమంతటను ప్రకటింపబడును.
సకల సాక్షార్థమై లోకమంతటను ప్రకటింపబడును.
హల్లెలూయా.
దేవుని మహిమ.
దేవునికి మహిమ.
మరొకసారి చదువుమా.
మరియు ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్షార్థమై లోకమంతటను ప్రకటింపబడును.
మరియు ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్షార్థమై లోకమంతటను ప్రకటింపబడును. హల్లెలూయా.
దేవునికి
చప్పట్లు
దేవుని మహిమ.
మహిమ.
కొడదాం దేవునికి మహిమకరంగా. ఏమంటుంది? ఈ రాజ్యం అంట మన పరలోక రాజ్యము గురించి
సకల జనులకు
సకల జనులకు, ప్రజలు లోకములో ఉన్నారు, నశించిపోయే ఆత్మలు ఉన్నాయి, తెలియని వాళ్ళు తెలియజేయండి, బాధ్యతను భారాన్ని మీకు ఉంచి ఉన్నాను. ఇక్కడ కూడా మాటలు ఏం మాట్లాడుతున్నాడంటే 14 వచనం, మరియు ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్షాత్తమై లోకములంతటియును ప్రకటించబడును.
సకల జనులకు సాక్షార్థమై లోకమంతటను ప్రకటింపబడును.
లోకమంతా కూడా ప్రకటించబడాలి, అందరికీ తెలియాలి, తెలియని వారికి తెలియజేయాలి. క్రీస్తు నామం ఎరగలేని వారి దగ్గరికి అపోస్తులైన పౌలు గారు వెళుతూ సువార్త ప్రకటించాడు. సరసాల్లో ఉన్నప్పుడు కూడా ఆయన సువార్తను ప్రకటించినట్టుగా మనం చూసి ఉన్నాం లేఖనాల్లో. ఇక్కడ కూడా ఎంత చక్కటి మాటలంట, సర్వ జనులకంట. ఈ లోకములో ఉండే ప్రజలు తెలుసుకోవాల్సిన విషయం, సువార్త ప్రకటిస్తే ఏంటి లాభం? దేవుడు చెప్పిన మాట లోబడితే ఏంటి లాభం? అన్ని లాభాలే కదండి వినేది మీరంతా. లాభాలు ఉంటేనే కదండి మీరు ఎక్కడికైనా రావాలి పోవాలి అంటే. ఎస్ ఆర్ నో? లాభాలు ఉంటే లాభాలు ఆశించే వ్యక్తులు ఈ మానవులు ఈ లోకంలో ఉన్నవారు. అందుకే ప్రజెంట్గా దేవుడు ఏమిస్తూ ఉన్నాడంటే, నీకు లాభము ఒక్క రోజు నా మందిరంలో గడిపితే 1000 దినాలు నీకు ఆశీర్వాదకరం. చూసా, 1000 దినాలు ఆశీర్వాదకరం, ఎంత బోనస్ ఎంత ఇస్తున్నాడు చూడు. ఒక్క రోజు నీ మందిరంలో వస్తే, నీ కుటుంబం అంతా తీసుకుని వస్తే, మరి ఇక్కడైతే ఏమైతే ఖర్చు పెడుతున్నావో దేవుని సేవ కొరకు, అక్కడ డబల్ నీకు ఇస్తాడు. ఎక్కడిస్తాడు నీకు? పరలోకం. నీ ఆత్మ ఉండంగానే నీ దేవుని కోసం ఖర్చు పెట్టు, ఇక్కడే నీ సంపాదించుకో. ఈ లోకములో దేవుని కొరకు ఖర్చు పెట్టిన వారు దేవుడు సమృద్ధిగా నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడండి. ఎంత చక్కటి మాట. ఈ లోకములో ఉన్న వారందరికీ సువార్త అందాలి. నీ ద్వారా బాధ్యతను మీ అందరికీ కూడా దేవుడు అప్పగించాడు. ఆ బాధ్యతను మీరును వెళ్ళి అనేక మందికి, నీ ఫ్రెండ్స్ ఉండొచ్చు, కొలీగ్స్ ఉండొచ్చు, నీ బంధువులు, మిత్రులు, స్నేహితులు, అందరు శ్రేయోభిలాషులకు అందరికీ కూడా నీ సువార్త ప్రకటించాలి, తెలియచేయాలి. ఎందుకంటే నీకు ఒక బాధ్యతను ఇచ్చాడు. నిన్ను లెక్క అడుగుతాడు దేవుడు. ప్రతి ఒక్కరు చేయవలసిన పనులు మన పూర్వకాలములో నుండి ఉన్న వారందరూ కూడా అపోస్తుల గురించి మనం విన్నాం.
ఇక్కడ అందరిని బాధ్యతను అప్పగించి లోకములోనికి తోమ గురించి విన్నాం, స్టెపెన్ గురించి విన్నాం. మన పితరులు ఎంతో మంది చూస్తూ ఉంటే ఎన్నో సేవలు చేసి నిద్రించిన ఆ సందర్భాలు ఎన్నో ఉన్నాయి బైబిల్లో. మరి మీకును దేవుడు సమయం ఇచ్చాడు సహోదరి సహోదరుడా. మీరు చేయవలసిన లక్షణాలు, మీరు చేయవలసిన పనులు, మీకు కూడా బాధ్యతను దేవుడు అప్పగిస్తూ ఉన్నాడు. ఒకప్పుడు నువ్వు చేయలేదేమో, ఒకప్పుడు అలాంటి స్థితి నీకు లేదేమో, ఇప్పుడన్నా దేవుడు ఇప్పుడే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఈరోజు నీ మనసు మార్చుకొని దేవుని కొరకు నువ్వు బ్రతికే వ్యక్తిగా ఉండాలి. బాధ్యతను తీసుకో, బాధ్యత లేకున్నట్టు ఉండొద్దు. దేవునికి ఇష్టమైన బిడ్డగా బ్రతుకు, దేవుని లక్షణాలు కలిగి ఉండు. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమని అపోస్తులైన పౌలు గారు సెలవిస్తూ ఉన్నాడు.
లాభం.
మరి నీవు అనగలవా, ఓ క్రైస్తవుడా, ఓ క్రైస్తవురాలా, నీకును పరలోకములో ప్లేస్ కావాలంటే నీ ఖర్చు పెట్టు, నీ దేవుని కొరకు బ్రతుకు, దేవుని ఉద్దేశం నెరవేర్చు, ఆయన ఆజ్ఞలు గైకొను, ఆయన చిత్తాన్ని నెరవేర్చు, ఆయన మాట శ్రద్ధగా వింటే నీ సమస్త జనముల కంటే నిన్ను నేను హెచ్చించుదును. హెచ్చించాలంటే ఈ లోకంలో నువ్వు తగ్గించుకోవాలి. తగ్గించుకుంటే దేవుడు ఏం చేస్తాడు? నిన్ను హెచ్చిస్తాడు. ఆయన మాట క్రమంగా వినడం, క్రమశిక్షణగా ఉండడం, ఆయనకి లోబడడం, క్రమంగా రావడం, టయాన్ని పాటించడం, ఇవన్నీ కూడా క్రమశిక్షణ. దేవునికి విధేయుడుగా, నమ్మకమైన బిడ్డగా, విశ్వాసం కలిగిన బిడ్డగా నీ జీవితం ఏ పాటిది? అంతలో కనబడి అంతలో మాయమై ఆవిరి లాంటి జీవితం. రేపేమి సంభవిస్తుందో నీకు తెలియదు సహోదరి సహోదరుడా. దేవుని కొరకు నిలబడు, దేవుని కొరకు కంకణము కట్టుకో, దేవుని కొరకు బ్రతికే వ్యక్తిగా ఉండు. నీ ద్వారా అనేక మందిని తీసుకుని రా. దేవునికి ఇష్టంగా పనిచేయి, నమ్మకంగా ఉండు. ఇల్లంతటిలో నమ్మకైన వారు ఎవరండి? ఎవరంట?
మోషే.
మోషే.
మోషే. వాళ్ళంతా ఇలా వాళ్ళు లోపట్టారు కాబట్టి, వాళ్ళు అలాంటి మనసు కలిగి ఉన్నారు కాబట్టి దేవుడు సాక్ష్యాన్ని ఇస్తూ ఉన్నాడు వాళ్ళ బట్టి. మరి మీరు ఈ లోకంలో జీవిస్తూ ఉన్నారు, మిమ్మల్ని బట్టి ఆయన సాక్ష్యాన్ని ఇవ్వాలంటే మీరు ఎలాంటి మంచి పేరు కలిగి ఉండాలంటే మంచి పేరు సంపాదించుకోవాలి, ఆయనకి మంచి కీర్తి తీసుకుని వచ్చే బిడ్డగా ఉండాలి. ఈ 5 మాటలు మీరు విన్నందుకు మొట్టమొదటి మాట ఏంటంట? సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలి, భారముతోనూ ప్రకటించాలి.
ప్రకటించాలి.
రెండో మాట. మూడో మాట పూర్ణముగా ప్రకటించాలి.
పూర్ణంగా.
ధైర్యముతో ప్రకటించాలి, నాలుగో మాట. ఐదో మాట సాక్షార్థముగా ప్రకటించాలి. ఏమంట? ఎన్ని వచ్చాయండి?
సాక్షాత్ 5.
5. ఈ 5 మాటలు దేవుడు మీతో మాట్లాడాడు. ఈ బైబిల్ స్టడీకి వచ్చిన బిడ్డలందరూ కూడా జాగ్రత్తగా మీరు వినాలి. అందరిలాగా ఉండకూడదు. ఈ మహిమగల సంఘం, ఈ జీసస్ కాలింగ్ మినిస్ట్రీలో ఉండకూడదు. తెలియని వాళ్ళకి తెలియజేయి. బీడు భూమిని దున్నండి అని లేఖనాలు సెలవిస్తున్నాయి. బైబుల్ అపోస్తులైన పౌలు గారు ఏమంటున్నాడు? తెలియని ఆ నామమే క్రీస్తు నామము తెలియని వారి దగ్గరికి వెళ్ళాడు. జీసస్ కాలింగ్ మినిస్ట్రీ వారు కూడా అలా తెలియని వాళ్ళకి వెళ్ళి సువార్తను ప్రకటించేవారై ఉండాలి. దేవునికి ఇష్టమైన కుటుంబాలుగా ఉండాలి, ఇష్టమైన జీసస్ కాలింగ్ మినిస్ట్రీగా ఉండాలి అని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. పౌలు గారు ఎలాంటి ఆయన చేశాడో, సేవ చేశాడో, అలాంటి సేవ మనమందరం కూడా ఆయన ఫాలో అవుతూ ఆయన పోలి మనమందరం కూడా నడుచుకునే వ్యక్తులై ఉండాలి. ఇంతవరకు ఈ వాక్యాన్ని మీరు విన్నందుకు, ఈ 5 మాటలు మీరు విన్నందుకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును. దేవునికి మహిమ కలుగును గాక.
ప్రార్థన చేసుకో.